హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత ఈరోజు నాన్ ఏసీ ఏసీలకు సంబంధించి మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ఈరోజు మంగళవారం. ఈరోజు నాన్ ఏసీ సరుకులు అయితే బాగా తగ్గిపోయినాయి, కొద్ది గొప్ప వస్తున్నాయి. ఏసీ సరుకులు అయితే ఏసీలో ముఠా వాళ్ళు తీసే ముఠా వాళ్ళు లేకపోవటం వల్ల కొన్ని ఏసీలకే పరిమితం, అంటే నాలుగైదు ఏసీలు మాత్రమే. అవి కూడా తేజ థర్టీ ఫోర్, సింజెంటా బ్యాడ్గి, ఆర్మూరు, అక్కడక్కడ నెంబర్ ఫైవ్లు అయితే నాకైతే ఈరోజు కనపడేయండి. నేను మొత్తం మార్కెట్ కోసం తిరిగి గ్యాదర్ చేసే క్రమంలో ఈరోజు అటు ఏసీ కానీ నాన్ ఏసీ కానీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, క్వాలిటీకి తగ్గ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. కొంతమంది రైతు సోదరులు, అటు వ్యాపారస్తులు కానీ, కొన్ని స్టా కొని అమ్ముకునే వ్యాపారస్తులు కానీ, రైతు సోదరులు కానీ వీడియో లాస్ట్ వరకు కూడా చూడకుండా ఈ రేట్లు ఎట్లా జరిగినాయి అనేది అడుగుతున్నారు. వీడియో లాస్ట్ వరకు చూస్తే నాకు తెలిసినంత వరకు ఉన్న మిర్చి రకాలు, నేను చూసిన రకాలు, క్వాలిటీలు విడివిడిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు నాలుగైదు రకాలు ఏసీలు చూద్దామండి. తేజ చూసుకుంటే పంతొమ్మిది వేలు కాడి నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఏదైనా డీలక్స్ క్వాలిటీ బాగుంటే పంతొమ్మిది ఏడు, ఇరవై వేలు మార్కెట్ అయితే నేను చూడలేదండి. ఆ క్వాలిటీ కూడా మార్కెట్ నాకు ఏసీల్లో కూడా కనపడలా. సింజెంటా బ్యాడ్కి అయితే బెస్ట్ వరకు చూశాను, పదమూడు పదమూడు వేల ఐదు వందలు. తర్వాత ఆరుమూడు కూడా బెస్ట్ వరకే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు చూశాను. నెంబర్ ఫైవ్ మాత్రం పదిహేను వేలు దాకా బెస్ట్లు చూశాను. ఇవి రైతులు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అండి. అమ్మకాలు అయితే జరిగినాయి. కొంతమంది రైతు సోదరులకి, వ్యాపారస్తులకు కానీ తెలియటం కోసం కొన్ని రకాల వీడియోలు కూడా తీయటం, వాళ్ళకి తెలియజేయటం కోసం వీడియోలు కూడా తీయటం జరుగుతుంది. వీడియోలు నెక్స్ట్ చూడండి, ఎందుకంటే వీడియో మీకు ఈ వీడియోలో పెడతానికి లెంత్ పెరుగుతుంది, చూడటానికి కూడా ఇబ్బంది. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మార్కెట్ ధరలు అయితే ఇప్పుడు చూసేద్దాం. ముందు మార్కెట్ పొజిషన్ చూసుకుంటే నాన్ ఏసీ మిర్చి రకాలు వచ్చేసి బాగా మీడియం, లో మీడియాలు వస్తున్నాయండి. ఎందుకంటే అటు కందుకూరు, నెల్లూరు, గిద్దలూరు అటువైపు వచ్చే క్వాలిటీలు కొంచెం రంగులు ఉంటున్నాయి, క్వాలిటీలు ఉంటున్నాయి కాబట్టి సేల్స్ పరంగా బాగుంటున్నాయి. మిగతా ఈ లో మీడియాలు సీడ్ రకాలకు వచ్చేసరికి బాగా సేల్స్ తక్కువ ఉంటుందండి. ఈ సీడ్ రకాల్లో కూడా మొత్తం కొంచెం మీడియం బెస్ట్ రకాలు సేల్స్ ఉంటున్నాయి. ముందుగా మనం తేజ చూసుకుంటే లో మీడియం పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి లో మీడియాలు. అంటే ఇగురు పిక్కలు తలపరగుండేవి. ఒక మాదిరిగా మీడియం రకాలు అయితే పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఎక్కువగా సేల్స్ ఉంటే అటు కందుకూరు వైపు నుంచి వచ్చిన క్వాలిటీలు ఉంటున్నాయి కాబట్టి తేజాలు పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా ఉన్నాయి నానేసి నానేసి పన్నెండు ఎనిమిది వేలు కాడి నుంచి అంటే అటు మీడియం కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా బంగారం కానీ బుల్లెటు ఈ సీడు రకాలు క్వాలిటీ ఉండట్ల. క్వాలిటీ ఉంటే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా జరిగితే, క్వాలిటీ తక్కువ ఉన్న మిర్చి రకాలు సీడ్ రకాలు అన్ని రకాలకు సంబంధించి బాగా ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు కన్నా కష్టంగా జరుగుతున్నాయి. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఆగిపోవటం కూడా జరిగిందండి. కొంతమంది దిగుమతి వ్యాపారస్తులు ఈ సేల్స్ లేక కొంతమంది ఆగిపోవడం జరిగింది. దిగుమతి వ్యాపారస్తులు కూడా చాలా వరకు కూడా ఈ క్వాలిటీలు మీడియం రకాలు కొనేవాళ్ళు లేరండి మార్కెట్లో. ఇవాళ నాకు మొత్తం కూడా సీడ్ రకాలు ఎక్కువగా కనపడ్డాయి, సేల్స్ అనేది అనిపించలేదండి. అట్లా బ్రేక్ అవటం జరిగింది. అంటే కొంచెం సేల్స్ పరంగా మనం కనుక గమనించినట్టయితే మీడియం బెస్ట్ బెస్ట్ సేల్స్ ఉన్నాయి, లో మీడియాలు సేల్స్ ఉండట్లా సీడ్ రకాలు అసలు కొంతమంది ఆగిపోవడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఏది బంగారం కానీ బుల్లెటు టూ సిక్స్ ఫోరు ఇవన్నీ సీడ్ రకాలు. తర్వాత ఆర్మూర్ అయితే సేల్స్ ప్రకారంగా అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరగడం చూశాను. పన్నెండు వేలు క్వాలిటీ కూడా మీరు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడవచ్చు. క్వాలిటీని బట్టే వ్యాపారాలు ఆవిదేవులు బట్టి మిర్చి ఏ రకమైన క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. సింజెంటా బ్యాడ్కి అయితే అటు ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు రకాలు అక్కడక్కడ క్వాలిటీ. బాగా లో మీడియాలో అయితే సేల్సే లేదండి. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ ఆ రకాలు ఎనిమిది వేలు కాడి నుంచి క్వాలిటీ ఉంటే కుబేర రకాలు టూ సెవెంటీ త్రీ కానీ నానేసి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు లోపు మీడియం బెస్ట్లు అయితే. మీడియాలో అయితే అసలు అడగట్ల. అది కూడా రంగులు ఉంటేనే అడుగుతున్నారు. ఎందుకంటే కొన్ని పౌడర్ రకాలు వ్యాపారస్తులు కారం మిల్లులకు సంబంధించి క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉంటుంది. సింజెంటా బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అక్కడక్కడ ఉన్న ఏసీలు ఉన్నాయండి. బాగా మీడియం బెస్ట్ బెస్ట్లు పెట్టారు, సేల్స్ అనేది అనిపించలే నాకు. ఏసీలో సేల్స్ చూస్తే సింజెంటా బ్యాడ్కి ఆర్మూరు, తేజ ఈ సేల్స్ ఉన్నాయి కానీ మిగతా రకాల ఏసీలో పెద్దగా సేల్స్ కనపడలేదండి. ముందు తీసేవాళ్ళు ఏసీలు శాంపిల్స్ ఇచ్చేవాళ్ళు కానీ ఒకవేళ బేరం అమ్మకాలు జరిగితే తీసే ముఠా సోదరులు లేరు కాబట్టి కొంత ఎలక్షన్కి ఊర్లకు వెళ్ళారు, రాలేదు.
సరుకులు తీసేవాళ్ళు లేరు కాబట్టి అడుగుతున్నారు వ్యాపారస్తులు కూడా. చాలామంది వ్యాపారస్తులు అడుగుతున్నారు, మాకు ఈ రకాలు కావాలండి ఉండే అని చెప్పి. ఉండే ఏసీలలో తీయడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే ముఠా ముఠా కార్మిక సోదరులు లేరు కాబట్టి. ఉన్న క్వాలిటీలు అయితే నాన్ ఏసీలు, అక్కడక్కడ ఏసీలు, లేట్ ఏసీలు బయట నుంచి వచ్చినాయి ఏసీ. లేట్ ఏసీలు అంటే ఎవరికి ఆ ఊరు ఏసీలు ఉన్నాయి కాబట్టి బయట ఏసీలలో లాస్ట్ కోతలు ఏప్రిల్ నెలలో పెట్టుకునే లేట్ ఏసీలు అది థర్టీ ఫోర్లు కావచ్చు, మిగతా రకాలు వస్తుంటే అరాకొర సేల్స్ మాత్రమే, లో మీడియాలో సేల్స్ ఉండట్ల. ఇవ్వండి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ అంటారు, సింజెంటా బ్యాడ్కి ఏడు వేలు కంచి తొమ్మిది వేలు, సువర్ణ కనపడలేదు. కానీ టూ జీరో ఫోర్ త్రీ ఇగురు పిక్కలు ఉన్నాయండి, అవి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు జరుగుతున్నాయి వ్యాపారాలు ఆ క్వాలిటీలు. తర్వాత సీడ్ రకాలకు సంబంధించి మన డీడీ మార్కెట్లో కనబడతలేదండి. ఏసీలు కూడా అడుగుతున్నారు, ఏసీలు అయితే పెడతలేదు, తెలిసిన విషయమే. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా ఏసీలు అయితే అక్కడక్కడ పెట్టినా కానీ ఆ రేట్లకు కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదండి. పద్నాలుగు పదిహేను వేలకి మీడియం మీడియం బెస్ట్ ఉంటే ఏడు వేలు కానించి పదివేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలు. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడలేదు కానీ ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి ప్రస్తుతానికి. కొంత కొన్ని రకాల సేల్స్, కొన్ని రకాలు తాళైతే త్రీ థర్టీ ఫోర్ తాలు, సీడ్ తాలు ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి మొదలవుతున్నాయి. నాలుగు వేలు ఎక్కువగా, నాలుగు వేలు ఐదు వేలు ఎక్కువగా అవుతున్నాయండి. ఏదైనా క్వాలిటీ ఉంటే ఐదు వేలు నుంచి ఆరు వేలు. థర్టీ ఫోర్ తాలు కూడా ఏసీ లే లేటుగా పెట్టిన ఏసీ కొంచెం తలప బాగా తెల్ల తాలు అయితే ఆరు ఏడు వేలు దాకా జరుగుతున్నాయి, ఏడు వేలు దాకా. ఏసీ అయితే తాలు కూడా రావట్లేదండి. ఇంకా తేజ తాలు అయితే అటు ఏడు వేలు కానించి ఎనిమిది వేలు కొంచెం తెల్ల తాలు, ఎనిమిది వేలు కాంచి తొమ్మిది వేలు కొంచెం రంగున్న తాలు. బాగా రంగున్న తాలు అయితే రేట్ అనేది లాల్ కట్ రకాలు అయితే రేటు మారిద్దండి. నాకు ఆ తాలు అయితే కనపడలేదు. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఒక వంద, తొమ్మిది వేల రెండు వందలు, తొమ్మిది వేల మూడు వందలు, అది కూడా రంగు తాలు అయితేనే సేల్స్ ఉందండి. ఇవ్వండి ఈరోజు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీలలో గూడెలలో మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి, ఈ విధంగా సేల్స్ ఉంది. ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్లో ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రావడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ గంట కొట్టండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.